స్టేలు తీసుకుందా?
భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం చెప్పింది సుప్రీంకోర్టు, చెరువులు కుంటలు నాలాలు ఎవడు కబ్జా చేసినా నిర్దాక్షిణ్యంగా గులగొట్టమని చెప్పింది. ఈ దేశంలో సుప్రీంకోర్టు కంటే పెద్ద కోర్టు ఏంది? ఏం కోర్టు ఉంది అంటున్నా? ఎవరు పడితే వాళ్ళు స్టే ఎట్లా ఇస్తారు? ఎవరు ఇచ్చారు మీకు అధికారం? సుప్రీంకోర్టు చెప్పింది వినాలని హైకోర్టులకు లేదా? ఏం వినాలే? మొన్న పోయారు కదా హైకోర్టుకు అనురాగ్ యూనివర్సిటీ వాళ్ళు, ఆయన కాగితాలు చూసి వారం రోజులు టైం ఇచ్చి తహసీల్దార్ను ఒకవేళ ఎఫ్టీఎల్ ఉంటే తీసేయమని చెప్పిండ్రు. దానికి విద్యార్థులను అడ్డం పెట్టుకొని ఒక ఆయన, వెంచర్ను అడ్డం పెట్టుకొని ఇంకొక ఆయన, రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకొని ఇంకొక ఆయన, ముఖ్యమంత్రి అన్నున్నాడని ఇంకొక ఆయన, ముఖ్యమంత్రి అన్నున్న కాలనీ అది దుర్గం చెరువు లేఅవుట్ కాదా? అది ఎట్లా లేఅవుట్ చేసిర్రు? అప్పుడు పర్మిషన్ ఇచ్చిన జిహెచ్ఎంసీ కమిషన్ని తెచ్చి ప్రాసిక్యూట్ చేయాలి కదా. దుర్గం చెరువు ఎన్ని ఎకరాలు ఉండాలి? వీళ్ళు ఎన్ని ఎకరాలు ఉంది? ఒక కొత్త చెరువు కట్టే సూరత్ లేదు, కానీ ఉన్న చెరువులు మింగి రేపు భవిష్యత్ తరాల పిల్లలకి ఏమిద్దాం అనుకుంటుర్రు మీరు? ఏమిస్తారు? బంజారా హిల్స్లో, జూబ్లీ హిల్స్లో కొండల్ని కంకర మిషన్లు పెట్టి పిండి చేస్తూ ఉన్నారు దుర్మార్గులైన రాజకీయ నాయకులు. ఆపున్న పర్మిషన్స్ అని revanth reddy గారు ఎందుకు ఆపవు? నీ పార్టీలో చేరింది ఎందుకు ఆయన? ఎందుకు ఆ కొండలు ఎందుకు కొడుతుర్రు? ఆపుర్రా కొండలన్నింటిని కొట్టే వాటిని
ఇది ఇప్పటికిప్పుడు జరుగుతున్న విషయం కాదు, ఏళ్ల తరబడి రాత్రికి రాత్రి జరిగింది కూడా కాదు.
ఆపరా?
ఎందుకని జ ఎందుకు జరగలేదు ఇంతకాలం?
ఎవరో ఒకరు మొదలు పెట్టాలా వద్దా? ఎవరో ఒకరు అరే ఇంతకాలం నువ్వు గడ్డి తిన్నావు, ఇలానే అన్నం తింటున్నావు, what is wrong in it? మీరు గడ్డి తిన్నారు కాబట్టి నేను గడ్డి తినాలా? నాకంటే ప్రభుత్వం ముందు తప్పు చేసింది కాబట్టి నేను తప్పు చేయాలనా? Once again I'm telling, I'm not supporting Revanth Reddy. ఊరు బాగుండాలా వద్దా? పిల్లలు మీ కళ్ళ ముంగట వాయినాల్లో కొట్టుకుపోయినట్టు బురదలలో కొట్టుకుపోవాలని కోరుకుంటురా? నేను కోరుకుంటలేను. నా భాగ్యనగరం బాగుండాలని కోరుకుంటున్నా. ప్రపంచానికి హైదరాబాద్ ఒక కీర్తి ప్రతిష్టలు ఇచ్చిన నగరం, చార్ సౌ సాల్కా చరిత్ర ఉంది దీనికి. ఇంత మాట్లాడతారు అసలు భాగ్యనగరాన్ని భాగమతి నది ఒడ్డున కట్టినప్పుడు ఎందుకు కట్టిర్రు? అప్పుడు ఏమైనా వరదలు రాలేదా? మూసికి వరదలు రాలేదా అప్పుడు? ఏం తెలుసా హైదరాబాద్ చరిత్ర వీళ్ళకి మాట్లాడేటోళ్ళకి? ఈ ముఖ్యమంత్రి వచ్చి మూసి ప్రక్షాళన అంటాడు, ఆ ముఖ్యమంత్రి వచ్చి కాళేశ్వరం అంటాడు, ఈయన లక్ష కోట్లు అంటాడు, ఆయన లక్ష కోట్లు అంటాడు. నేను వాళ్ళ కమిషన్ల కోసం మాట్లాడతలేను. నేను మల్లారెడ్డి గారు కడితే గులగొట్టుర్రి, పల్లారాజేశ్వరరెడ్డి గారు కడితే గులగొట్టుర్రి, నాగార్జున గారు గులగొడితే నేను కదా అందరికంటే ముందు మాట్లాడింది. కోర్టు స్టే ఇచ్చిందంటే ఎట్లా ఇస్తుంది కోర్టు అని అడిగినా బరాబర్ అడుగుతా నేను. పొద్దున ఆరు గంటలకు కూలగొట్టుడు మొదలు పెడితే మధ్యాహ్నం లంచ్ మోషన్ అయింది, మూడు గంటలకు స్టే అయింది. అది స్టే అని మీడియా మిత్రులు తప్పు రిప్రజెంట్ చేసిర్రు, స్టేటస్ కో ఇచ్చింది. అది కూడా కరెక్ట్ కాదంటే నేను జడ్జి గారి ముందు కూడా ఇట్లే వాదిస్తా, నేను కూలగొట్టాలి అంటున్నా. రెండు వేల పద్నాలుగులో చెప్పింది అంటున్నా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు ఏమని, ఎన్ కన్వెన్షన్ సర్వే చేయమని చెప్పింది హైకోర్టు. సర్వే చేసి హెచ్ఎండిఏ రెండు వేల పదహారులో రిపోర్ట్ ఇచ్చింది, అందులో మూడున్నర ఎకరాల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉందని. రెండు వేల పదహారు నుంచి ఏళ్ళ దాకా ఎందుకు కూలగొట్టలేదు అంటున్నా, కోర్టు ఉత్తర్వులు ఎందుకు ఉల్లంఘించారు?
ఏం జరిగింది అనుకుంటున్నారు మీరు?
ఏం జరుగుతుంది? వాళ్ళ కోడలు బ్రాండ్ అంబాసిడర్ అయింది చేనేతకి, ఆమెకు చేనేత తెలియదు, చీర తెలియదు, ఆమె తెచ్చి బ్రాండ్ అంబాసిడర్ చేసిర్రు. ఆ సంబంధాలు ఏం సంబంధాలు వాళ్ళు చెప్పాలి, అప్పుడు ఉన్న వాళ్ళు చెప్పాలి, నాకేం తెలుస్తుంది? వాళ్ళకి ఆ రంగుల లోకంతో ఉన్న రక్త సంబంధం ఏందో వాళ్ళు చెప్తే బాగుంటుంది, నా నోరు ఎందుకు ఖరాబ్ చేస్తారు?
రంగుల లోకంతో రక్త సంబంధం అలా అనుకుంటే కేవలం ఎన్ కన్వెన్షన్ నాగార్జున దాని మీదే ఉంటుందా? ఇప్పటికి బోల్డ్ అని కనిపిస్తుంది.
పద్మాలయ స్టూడియో మీద లొల్లిపెట్టింది రఘునందన్. ఇదే హరీష్ అని ఆరు అడుగులు ఉన్నాడు మాట్లాడిండు. మళ్ళీ పర్మిషన్ ఎట్లా ఇచ్చారు ప్రభుత్వం రాగానే? లాంకో హిల్స్ వక్ఫ్ భూములు అన్నారు. పదేళ్ళు అధికారంలో ఉన్నాడు కేసీఆర్ అంటే ఆయన ఒక రోజైనా మాట్లాడండి ఆ వక్ఫ్ భూముల గురించి. లగడపాటి కడుతుండని చెప్పి ఓ లాంకో హిల్స్ అంతా వక్ఫ్ భూములు వక్ఫ్ భూములు దున్నుతాం పలుగొడతాం ఇరుగొడతాం అన్నారు. పర్మిషన్ ఎవరు ఇచ్చారో తెలుసా కవిత గారు? పద్మాలయ స్టూడియోలో అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది ఇదే గౌరవనీయులు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. ఆ రక్త సంబంధం ఏందో అడుగుండ్రు. జర్రంత అవతలకి పోతే ఎంఆర్ ప్రాపర్టీస్ అని ఒకటి ఉంటాయి. ఎంఆర్ ప్రాపర్టీస్లో రైతులు, తెలంగాణ రైతులు మా భూములు పోతున్నాయని ఏడిస్తే వాళ్ళకి పైసలు ఇప్పిస్తామని స్పీచ్లు ఇచ్చిండు. ఇదే కేటీఆర్, అదే హరీష్ రావు, అదే కేసీఆర్ అన్నట్టు ఆయన పదేళ్ళు మంత్రులుగా పదవి అనుభవించారు. ఎన్నడన్నా ఎంఆర్ ప్రాపర్టీస్లో భూములు కోల్పోయిన రైతుల గురించి మాట్లాడేందుకు వీళ్ళకి నోరు వచ్చిందా? ఎందుకు రాలేదనుకుంటారు కవిత గారు? కారల్ మార్క్స్ అని కమ్యూనిస్టు సిద్ధాంతకర్త చెప్తాడు, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలనే చెప్తాడు. అందుకనే రాఘవేంద్రరావు సినిమాక్స్ని ముట్టలేదు టీఆర్ఎస్ పార్టీ. పద్మాలయ స్టూడియోస్లో అపార్ట్మెంట్లు కడుతుంటే సపట్లు కొట్టిర్రు. ఎంఆర్ ప్రాపర్టీలో తెలంగాణ రైతులు మునిగిపోతే నోరు మూసుకున్నారు. నాలాంటి ఎవడో మాట్లాడాలి కాబట్టి మాట్లాడడం మొదలు పెడతా ఉన్నాం. I stand for the poor only. నేను ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. గాడేనా అమ్ముతురు కదా కోకాపేటలో ఎకరం వంద కోట్లు పెట్టి వంద ఎకరాలు అమ్మిండ్రు కదా, ఆ పక్కన ఇంకా వంద యాభై ఎకరాలు ఉంది ప్రభుత్వ భూమి. ఇప్పుడు ఈ ఇండ్లు పోతున్న వాళ్ళందరికీ ఒక ఇరవై ఐదు ఎకరాలు లేఅవుట్ చేయండి. ఈ పేదోళ్ళందరికీ మనిషికి వంద గజాల స్థలం వేయండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇంటి పైసలు ఐదు లక్షలు ఇయ్యండి. ఇందిరమ్మ ఇంటి కింద నువ్వు ఐదు లక్షలు ఇయ్యి. ఈ నాలాల మీద కట్టుకున్న వాళ్ళు, చెరువులు కుంటలలో కట్టుకున్న వాళ్ళ కోసం ఏంది కోకాపేటలో వంద కోట్లకు ఎకరం పోయే భూమిలో వీళ్ళకి లేఅవుట్ చేసి ఇరవై ఐదు ఎకరాలు ఇయ్యి. అక్కడ ఉప్పల్ బగాయతో లగాయతో అని పెట్టి అమ్మిర్రు కదా ఊడా యాక్షన్ పెట్టి. అట్లా ఈ గరీబ్ వాళ్ళందరికీ తీసుకొచ్చాడు కాలనీ కట్టు. వీళ్ళు అర్హులు కాదా వంద కోట్ల భూమిలో ఉండేందుకు? పదేళ్ల క్రితం కట్టుకున్న ఇల్లు కళ్ళ ముంగట కూలిపోతుంది కదా, బాధపడుతురు కదా. వాళ్ళని తీసుకొచ్చాడు ఇరవై ఐదు ఎకరాలు లేఅవుట్ చేయి Revanth Reddy. Then I will support you, then I will congratulate you. అంతేగాని అసదుద్దీన్ ఓవైసీ ఇచ్చిన ఊడత ఊపులకు భయపడితే నాలుగు వందలు కాదు నాలుగు వేల స్టూడెంట్స్ ఉన్నారని బెదిరిస్తాడు. ఎందుకు సల్కం చెరువు కూల్తలేదు? కూలాలి కదా సల్కం చెరువులో ఉన్న ఫాతిమా మెడికల్ కాలేజ్. ఎందుకు భయపడుతున్నారు? ఏమవుతుంది revanth reddy గారు? మొదలు పెట్టినావు కదా, కొట్టేసేయన్నీ. అపప్రద నీకెందుకు? మల్లారెడ్డితోటి పాత పగుందని, పల్లా రాజేశ్వరరెడ్డి పార్టీ మారతలేడని కొడుతున్నా చెడ్డ పేరు ఎందుకు? ముందు అసదుద్దీన్ ఓవైసీ తోటి మొదలుపెట్టు.
సో మధ్యలో విద్యా సంవత్సరం అక్కడ ఆల్టర్నేట్ అనేది దొరకాలి వాళ్ళకి.
దసరా సెలవులు వస్తాయి కదా,
ఇమ్మీడియట్గా ఆల్టర్నేట్ ఇంకో కాలేజ్లో వాళ్ళకి అకామిడేట్ చేయడానికి
ఎందుకు దొరకది? ఎందుకు దొరకదు? ఎందుకు దొరకదు అంటున్నా. ఒక్క రోజులో కట్టేస్తుర్రు ఇప్పుడు అంతా. కిర్బీ షీట్లు అనే స్ట్రక్చర్లు వచ్చినాయి కదా, టెంపరీ స్ట్రక్చర్లు. ఇరవై ఇరవై ఆడ మొత్తం రింగ్ రోడ్ పక్కన అన్ని బిల్డింగ్లు ఖాళీగా ఉన్నాయి, తీసుకొని కట్టుకోమని. ఇన్ని రోజులు అనుభవించారు కదా చెరువులో కట్టుకొని, దానికి రెంట్ కట్టుర్రు ప్రభుత్వానికి. ఫీట్ కింద వసూలు చేయాలి revanth reddy గారు ప్రభుత్వం ఇవాళ. ఏసు నిజంగా ఎవరైనా పేదలకు నష్టం జరుగుతుంది చెరువులలో తెలిసి తెలియక అమాయకంగా ప్రభుత్వం లేఅవుట్కి పర్మిషన్ ఇస్తే కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి కోకాపేటలో పెట్టండి అంటున్నా. ఏంది ప్రాబ్లం ఏంది మీకు?
గరీబులు అక్కడ ఇల్లు కట్టుకోదా కోకాపేటలో? కట్టుకొని ఇరవై వంద గజాలు, ఇరవై వంద కాకపోతే వంద యాభై గజాలు, ఇంకా వంద యాభై ఎకరాలు ఉంది కదా ఆడ. నిజంగా నీకు హైదరాబాద్ శుద్ధి చేయడమే నీ లక్ష్యం అయితే revanth reddy గారు, కోకాపేటలో ఉన్న వంద యాభై ఎకరాలలో ఎన్ని ఇల్లు పోతున్నాయో ఐడెంటిఫై చేయి, అందరికీ మనిషికి వంద గజాలకు పట్టాలి, అప్పుడు ప్రజలు నిన్ను హర్షిస్తారు.
ఇప్పుడు జీవో ట్రిపుల్ వన్నే కాదు, అంతకుముందు వాల్టా యాక్ట్లు ఇవన్నీ కూడా వచ్చాయి మన వాటర్ బాడీస్ని ప్రొటెక్ట్ చేసుకోవాలని.
నాకంటే ముందున్న వాళ్ళు ప్రతి ఒక్కడు తప్పు చేసిండని ఇప్పుడు నన్ను తప్పు చేయమని అడిగే అధికారం మీకు లేదు.
నో, అంటే ముందు నుంచి ఎందుకని ఫోకస్ పెట్టలేకపోయారు? ప్రెషర్స్ ఏమున్నాయి? ఎవరికి భయపడ్డారని మీరు అనుకుంటున్నారు?
రాజకీయ నాయకులకి, రియాల్టర్లకి, వాళ్ళు ఇచ్చే పైసలకి. ఇంతకంటే ఎక్కువ ఏముంటుంది తల్లి? కట్టే కొట్టే తెచ్చమంటే ఇంతే. రాజకీయ నాయకులకి ఎవరో అనుంగ ఫైనాన్స్ చేసేటోళ్ళు, ఫండ్ ఇచ్చేటోళ్ళు, ఎవరో ఒక బిల్డర్ ఉండి అన్న నేను ఈ చెరువు పక్కన జరంత మట్టి పోసి అమ్ముకుంటా అంటే అమ్ముకోమంటాడు, చూసి చూడనట్టు పొమ్మంటాడు, అయిపోతుంది. అది ఒకటి పోయి రెండు అవుతుంది, రెండు పోయి మూడు అవుతుంది. గట్ల వాడు పోసిండని వీడు పోసి, వీడు పోసిండని ఇంకోటి పోసి.
సో ఇప్పుడు మనకి వానలు, వరదలు, ఇవి మునిగిపోవడాలు ఇలాంటివన్నీ ప్రతిసారి వచ్చినట్టే కోర్టు నోటీసులు.
ఇదంతా ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్, ఇదంతా ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్.
ఎగ్జాక్ట్లీ కోర్టు
ప్రకృతిని కాపాడండి, పర్యావరణాన్ని ప్రేమించండి. లేకపోతే ఇప్పుడు మంచినీళ్ళు తాగమంటే బాటిల్ పెట్టినట్టు రేపు ఆక్సిజన్ సిలిండర్లు జబ్బ మీద వేసుకొని మీ మన్మడో మన్మరాలు తిరగాల్సిన దుస్థితికి పోతారు మీరు. ఆ పరిస్థితి రాకుండా కాపాడండి అంటున్నా.
ఎగ్జాక్ట్లీ. సో కోర్టు నోటీసులు, స్టేలు, ఆ తర్వాత స్టేటస్ కో మెయింటెనెన్స్లు ఇవన్నీ కూడా అంటే ప్రతిదీ ఏది టచ్ చేద్దామన్నా మళ్ళీ కోర్టుతో లింక్ అయి ఉంది కాబట్టి ఇది కూడా ఎక్కువ కాలం నిలవదేమో హైడ్రా అనేది కూడా వినిపిస్తుంది. యాజ్ అడ్వకేట్ మీరేం చెప్తారు అసలు?
సో నేనేమంటున్నా, శుభం గొర్ర పెళ్లి కొడుకు అంటే ఏదో అన్నాడంటే అట్లున్నది మా కవిత ఆలోచన. ఎందుకు కోర్టు ఎందుకు వస్తుంది దీంట్లో?
నేను కాదు, ముందు నుంచి అనేది అదే కదా. ఇప్పుడు ఇమ్మీడియట్ గా హైడ్రా ఎన్ కన్వెన్షన్ దగ్గరికి వెళ్ళింది అనగానే కోర్టు స్టే వెళ్ళారు, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మాట్లాడము అనే మాటలు.
దీని కవిత ఆలోచన వంకర ఎందుకు వస్తుంది? ఎందుకు కోర్టు ఎందుకు స్టే ఇస్తుంది? ఇయ్యలేదు, స్టే ఇయ్యలేదు, కోర్టు స్టే ఇవ్వలేదు. ఎవరు? నేను మాట్లాడుతూనే ఉన్నా కదా రోజు.
నో, మీరనట్లేదు, ఆక్యుపై చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సమాధానం అదే, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి.
ఏంది తప్పించుకునే ప్రయత్నం తప్ప ఏముంటుంది? దొంగకు తేలుగుడితే ఏం చేస్తాడు? తేలుగుట్టిందని చెప్తాడా? సపరేట్గా నోరు మూసుకొని పోతాడు, గట్లే ఉంటుంది. ఏం స్టే ఉంది? ఏ స్టే ఉందని ట్వీట్ చేసిర్రు. ఏడ స్టే ఉంది? ఏ కోర్టులో స్టే ఉంది? ఏంది స్టే? స్టేలు సంవత్సరాలు సంవత్సరాలు ఉండొద్దని ఇదే సుప్రీంకోర్టు చెప్పింది అంటున్నా. మా గౌరవ న్యాయమూర్తులు అట్లా సంవత్సరాలు సంవత్సరాలు స్టే ఇయ్యరు. స్టే is temporary అంతే. పదిహేను రోజులు, నెల, రెండు నెలలు, మూడు నెలలు అంతే. స్టే ఏంది? రెండు వేల పద్నాలుగులో ఎన్కన్వెన్షన్ సర్వే చేయమని రెండు వేల ఇరవై నాలుగు దాకా స్టే ఇచ్చిరా? ఏ కోర్టు ఇచ్చిందో చూపెట్టుర్రు నాకు. మీ అంత చదువుకోకపోవచ్చు కానీ నాకు స్టే అంటే ఏందో అర్థం తెలుసు, జర చూపెట్టుర్రి.
హైడ్రాకి విధి విధానాలు లేవు, సరిగా ఏది ఫామ్ చేయకుండానే ముందుకెళ్ళిపోతున్నారు, బుల్డోజర్ సర్కార్ని తీసుకొస్తోంది హైడ్రా పేరుతో అనే వాదనని ఎట్లా చూస్తారు మీరు?
మీకు వచ్చిన కడుపు నొప్పి ఏంది? మీరు ఫేర్గా ఉన్నారు కదా, మీరు నీతిగా ఉన్నారు కదా, మీరు పర్యావరణం బాగుండాలని కోరుకుంటున్నారు కదా, ఈ భాగ్యనగరం బాగుండాలని కోరుకుంటున్నారు కదా. In what way you are aggrieved by it? మీకు వచ్చి నష్టమైంది అంటున్నా. ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల్ని ఏం చేస్తారు మీరు? కోర్టు ఎందుకు అడ్డుకుంటుంది? కోర్టుకుండే అధికారాలు ఏంటి? ఎంతవరకు అడ్డుకోవాలో అంతవరకు అడ్డుకుంటుంది. నేను చెప్తున్నా కదా, ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పింది కూలగొట్టమని. సుప్రీంకోర్టుకు భిన్నంగా లోకల్గా ఉండేటువంటి జడ్జీలు అట్లా ఇస్తారా జడ్జిమెంట్లు? నాకు తెలిసినంత వరకు అయితే ఎవరు ఎవరు కవిత గారు.
సో ఇప్పుడు హైడ్రాని సడన్ గా తెర మీదకి తీసుకొచ్చింది రేవంత్.
అరే రేపు పంతొమ్మిది వందల తొంభై మొదలైన కూలగొట్టడాన్ని
నో రేవంత్ సర్కార్ తీసుకురావడం, ఒక హైడ్రాని తీసుకొని రావడం అనేది భయపెట్టడానికో బెదిరించడానికో లేకుంటే రుణమాఫీ ఆరు గ్యారంటీ స్కీములు అడుగుతున్నారు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ అనే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
నేనంటున్నా రుణమాఫీ చేయాల్సిందే, ఇచ్చిన ఆరు హామీలను అమలు చేయాల్సిందే. రైతులకు చెప్పినటువంటి రుణమాఫీ, యువతకు చెప్పిన డిక్లరేషన్, మహిళలకు ఇచ్చినటువంటి మహిళా డిక్లరేషన్ అన్నీ చేయాల్సిందే. అవి చేసి ఇది వదిలేద్దామా? అవి చేయాల్సిందే, ఇవి చేయాల్సిందే. ఇది చేయమని చెప్పారు, అది చేయమని లొల్లి పెడతాం. మేము లొల్లి పెడుతూనే ఉన్నాం కదా. బీజే బీజేపీ ప్రశ్నిస్తున్న బీజేపీ పేరిట, ప్రశ్నిస్తున్న తెలంగాణ పేరిట మేమంతా నడుపుతూనే ఉన్నాం కదా. రైతన్నల రుణమాఫీ కోసం మాట్లాడితే హైడ్రా గురించి మాట్లాడొద్దా?
బట్ అది డైవర్షన్ కోసమే చేస్తున్నారు అనే మాట.
So I'm I don't have any comment on this particular issue. నేనేమంటున్నా, నేను రుణమాఫీ కాలేదు, రైతులతోటి చేయించేది రైతులతోటి చేపిర్రి, హైడ్రాకి దానికి ఏం సంబంధం అంటున్నా. ఎందుకు రాస్తున్నాయి పేపర్లు హైడ్రా గురించి అంత గొప్పగా? వదిలేశారు, ఆయన పని ఆయన చేసుకుంటూ పోతాడు, మీ పని మీరు చేసుకోర్రి. రుణమాఫీ గురించి మీరు రాయమంటే రాస్తారా? రాయరు కదా. రైతులు మాట్లాడితే మన పేపర్లో హెడ్లైన్స్ రావు కదా. ఏమొస్తాయి మనకి? హైడ్రా హైడ్రామా కేటీఆర్ అంటాడు, ఆయన పోయి అమెరికాలో అంటాడు. అది ఫుల్ హాఫ్ పేజీలు వస్తుంది, పెద్ద పేజీలలో వస్తుంటాయి, ఫస్ట్ పేజీలలో. నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలలో ఆయన యువరాజు అయినట్టు ఆయన మాట్లాడితే పైన ఒక బాక్స్ కట్టి రాస్తారు మీరు. ఆయన కట్టిన జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదని స్టేట్మెంట్ మారుస్తాడు. ఒక్క మీడియానైనా రాసిందా? revanth reddy అన్నట్టు ఆయన అరెస్ట్ చేసిన రోజు ఈ ఫామ్ హౌస్ నాది, ఇగో దాని మీద డ్రోన్ ఎగిరేసినావు, ఇగో క్రైమ్ నెంబర్ ఇంత, నార్సింగ్ పోలీస్ స్టేషన్ అని తీసుకొచ్చి ఒక్కరైనా రాసిరా మా జర్నలిస్ట్ మిత్రులు? ఇవాళ అది నోరా మోరా, ఇది నాది కాదు నా దోస్తుంది అని చెప్తే ఎందుకు రాయరు? ఆ రోజు స్టేట్మెంట్ ఈ రోజు స్టేట్మెంట్ రెండు పక్క పక్కన పెట్టి ఎందుకు చూపాయించారు? ఎలక్ట్రానిక్ మీడియాలో ఎందుకు చూపెట్టారు? ఎందుకు చూపెట్టరు అంటున్నా. ఎవరా దోస్తు? ఎందుకు నీకు లీజుకి ఇచ్చిండు? ఆయనకు నీకున్న వ్యాపార సంబంధాలు ఏంది? అది కదా మీరు బయట పెట్టాల్సింది. మునిగిపోయిన కంపెనీకి వారసుడు కదా ఆయన, నీకు జాగిచ్చిన ఆయన, లీజ్ ఇచ్చిన ఆయన. ఎన్ని వేల కేట్లు ఎగ్గొట్టిర్రు ఈ దేశంలో? అది మాట్లాడుకుందాం గట్లా. ఇవి మాట్లాడితే మంచిగా ఉంటాయి కదా. కవిత గారు ఆయన డింగ్ డింగ్ అని ఎగురుకుంటూ పోయి జన్వాడ ఫామ్ హౌస్ ఆ రోజు ఎందుకు చేసినావు? డ్రోన్లు ఎగురుతలేవా? తెలంగాణలో డ్రోన్ ఏడ ఎగురుతలేదా? డ్రోన్ ఎగిరేస్తే తప్ప ప్రతి పెళ్లిలో డ్రోన్ ఎగురుతుంది, ప్రతి బరాతులో డ్రోన్ ఎగురుతుంది, ప్రతి శ్రీరామనవమికి డ్రోన్ ఎగురుతుంది, ప్రతి వినాయక చవితికి డ్రోన్.
పర్మిషన్ లేకుండా ప్రైవేట్ ప్రాపర్టీ మీద ఎగరడం అనేది
నీది కాదు కదా ప్రాపర్టీ, నువ్వెందుకు కంప్లైంట్ ఇచ్చినావు? నీకెందుకు కడుపున వచ్చింది? జన్వాడ ఫామ్ హౌస్ నీది కాదు కదా, నీ దోస్తుది కదా. ఒక ఎంపీ పార్లమెంట్ నడుస్తుంటే ఢిల్లీకి వెళ్ళి హైదరాబాద్కి వస్తే ఎయిర్పోర్ట్కి వెళ్ళి పట్టుకొచ్చి రిమాండ్ చేసిర్రు కదా నార్సింగ్ పోలీసు వాళ్ళు. అప్పుడు అప్పుడు ఎందుకు చేసినావు? నీది కాని ఫామ్ హౌస్లో, నీ దోస్తు ఫామ్ హౌస్లో ఎవరు నీ దోస్తు పేరు చెప్పు, ఆయనకు ఆస్తి ఎక్కడిదో చెప్పు, ఏ కంపెనీ పెట్టి షేర్లు ముంచిరో చెప్పు, ఏ కంపెనీ పెట్టి వాళ్ళ నాయన జైలుకు పోయిండో చెప్పు, గవి చెప్పు కదా. వాస్తవాలు జనాలకి తెలియకుండా చేస్తారు కాబట్టి నాలాంటి వాడు మాట్లాడాల్సి వస్తుంది.
హైడ్రామా అన్నారు, ఎవరు చేస్తున్నారు హైడ్రామా?
అన్నోడు చేస్తున్నాడు అంతే. ఎవడు అన్నోడు? ఎవడు ఎవడన్నాడు? పేరు చెప్తా చెప్తా, వాని వాని చరిత్ర ఏందో చెప్పోతా.
నో, మీరు అన్నారు ఇప్పుడు హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తున్నారని అన్నారు.
నేను అనలేదు, నేను చెప్పలేదు, ఆ పొరపాటున కూడా అనలే. హైడ్రా వాళ్ళ పనాలు చేసుకుంటే పో నీరు అంటున్నా. సల్కం చెరువును గులగొట్టిన రోజు రంగనాథ్ సంగతి అడుగుతా నేను, revanth reddy సంగతి కూడా అడుగుతా. మొదలు పెట్టగానే అడ్డమైంది కాలాల కట్టే పెడతారు అంటున్నా. మల్లారెడ్డి కాలేజీని కూలగొట్టకపోతే అడుగుతా నేను. స్టే ఇస్తే కోర్టుకు ఆర్గ్యూ చేస్తా, స్టే వేకెట్ చేయమని ఆర్గ్యూ చేస్తా, తప్పేముంది అందులో? నీతిగా ఉన్నా నిజాయితీగా ఉన్నా కాబట్టి నిజాయితీ వైపే ఉన్నా, ధర్మం వైపే ఉన్నా, మా పార్టీ గట్టే ఉండమన్నది గిట్లే మాట్లాడితే గడిదిక్కే ఉంటా. ఎస్ పేదోళ్ళకు నష్టం అవుతుంది, ఎస్ revanth reddy దగ్గరికి పోతాం, లొల్లి చేస్తాం, కూలిపోతున్న వాళ్ళ కోసం ఆడ లేఅవుట్ ఇరవై ఐదు ఎకరాలు చేయమని అంటుతాం, అది ధర్మం అది. ఎస్ కడుపు కాలినందుకు నిలబడతా ఖచ్చితంగా.